Hi viewers, welcome to yours media. నేను మీ Mahesh. A P EAPCET two thousand twenty five పరంగా ఎలా అప్లై చేసుకోవాలి, వెబ్ ఆప్షన్స్ అవ్వచ్చు, సర్టిఫికేట్స్ ఏమేమి కావాలి, పేమెంట్ స్టేటస్ ఎలా చేయాలి, రిజిస్ట్రేషన్ ఎలా అవ్వాలి, అలాట్మెంట్ డౌన్లోడ్ చేసుకోవాలి, ఇలా కంప్లీట్ డీటెయిల్గా స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ మనం డిస్కస్ చేద్దాం. ఇలాంటి అప్డేట్స్ ఏవి కూడా మీరు మిస్ అవ్వకుండా ఉండాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ప్రతిరోజు మన ఛానల్ చెక్ చేసుకుంటూ ఉండండి, వీడియోస్ వస్తూ ఉంటాయి, అవన్నీ మీకు ఉపయోగపడతాయి. అండ్ అదేవిధంగా వాట్సాప్ ఛానల్ లింక్ మీకు డిస్క్రిప్షన్లో ఉంటుంది, ఒకసారి చెక్ చేసుకోండి. ఆ వాట్సాప్లో మేము మీకు అప్డేట్ చేస్తూ ఉంటాం అనమాట. సో మీ నెంబర్ ఎవరికి కనిపించదు, చాలా సెక్యూరిటీగా ఉంటుంది. వాట్సాప్ ఛానల్లో ఈ లింక్స్ అవ్వచ్చు, మీ డౌట్స్ అవ్వచ్చు, ఎవ్రీథింగ్ నేను మీకు ఇక్కడ అప్డేట్ చేస్తూ ఉంటాను. ఇక వివరాల్లోకి వెళ్తే మీకు ఇక్కడ స్క్రీన్ మీద చూస్తున్నా కదా, ఇది Department of Technical Education A P EAPCET two thousand twenty five admissions పరంగా మీకు సైట్ ఓపెన్ అయితే ఎలా కనిపిస్తుంది. మీకు ఇంకా వెబ్సైట్ అనేది ఇంకా ఓపెన్ అవ్వలేదు కాబట్టి మీకు ఇలా కనిపించట్లేదు అనమాట. ఓపెన్ అయితే మీకు ఇలా ఉంటుంది అనమాట. నేను మీకు ఆ లింక్ అనేది వాట్సాప్లో షేర్ చేస్తాను. ఓకే, వాట్సాప్ మా నెంబర్ మీరు తీసుకోవచ్చు, don't worry. And మన వాట్సాప్ ఛానల్ ఫాలో అవ్వాలన్నమాట. ముందుగా స్టెప్ బై స్టెప్ చూద్దాం. ముందుగా క్యాండిడేట్ రిజిస్ట్రేషన్ అనమాట. సో ఆ క్యాండిడేట్ రిజిస్ట్రేషన్ ఎలా ఉంటుంది ఏంటని చూద్దాం. సో ముందుగా మీరు ఇక్కడ క్లిక్ చేయండి. క్యాండిడేట్ రిజిస్ట్రేషన్ క్లిక్ చేసిన తర్వాత అక్కడ మీరు హాల్ టికెట్ మరియు డేట్ ఆఫ్ బర్త్ అనేది ఎంటర్ చేయాలి. నేను చూపిస్తాను ఎలా ఉంటుంది అనేది. ఈ పీడిఎఫ్ మొత్తం చేసాను అనమాట. సో ఇక్కడ చూస్తే ఈ యొక్క హాల్ టికెట్ నెంబర్ ఎంటర్ చేసి డేట్ ఆఫ్ బర్త్ ఎంటర్ చేస్తే సబ్మిట్ క్లిక్ చేయండి, ఇలా ఓపెన్ అవుతుంది. సో ఏపీ ఏపీ రిజిస్ట్రేషన్కి వెళ్ళిపోతుంది. అక్కడ మీరు నేమ్ ఆఫ్ the candidate మళ్ళీ డేట్ ఆఫ్ బర్త్ ఆల్రెడీ వచ్చేసి ఉంటాయి, ఆధార్ నెంబర్, ఓకే, అది కూడా మీకు ఆటోమేటిక్గా వచ్చి ఉండొచ్చు. Okay, father name, gender, minority, caste, caste category form, okay, email, మీ సేవ కానీ ఏపీ సేవ కానీ అదర్ క్యాస్ట్ పరంగా ఏదైనా అప్లికేషన్ ఉంటే వాటి పరంగా అప్లికేషన్ నెంబర్ అనేది ఇక్కడ ఎంటర్ చేయాలన్నమాట. దాంతోపాటు income, mobile number and state of the candidate, ఈ డీటెయిల్స్ అన్ని మీరు ఫిల్ చేయాలి. సో వన్స్ మీరు ఫిల్ చేసిన తర్వాత మీకు ఇలా వస్తుంది. నేను మీకు వన్ బై వన్ చూపిస్తాను. సో ఈ కేటగిరీలో చూస్తే ఎస్సీ వర్గీకరణ అంటారు అన్నమాట. అంటే సబ్ క్యాస్ట్ వచ్చేసింది group one, group two, group three. దాని పరంగా ఇంకొక వీడియో మనం డిస్కస్ చేద్దాం. Okay, O C, S C one two three, ఎస్టీనా, బీసీఏనా, బీసీబీనా, బీసీసీనా, బీసీడీ అని ఉంటుంది. సో ఈ ఎస్సీలో ఏ గ్రూప్కి ఎవరు వస్తాయంటే నేను మీకు అప్డేట్ ఇస్తాను, సరేనా. ఈ మైనారిటీ ఇవన్నీ ఫిల్ చేయాలి, ఓకేనా. మీకు క్లియర్ కనిపిస్తుంది ఇక్కడ caste category form, region, email ఇవన్నీ మనకు కావాలన్నమాట. గుర్తుపెట్టుకోండి, మొబైల్ నెంబర్ ఎవరు పడితే వాళ్ళు ఇవ్వద్దు. మీరు నెట్ సెంటర్కి వెళ్ళి అప్లై చేసేటప్పుడు పొరపాటున వాళ్ళ నెంబర్ ఎంటర్ చేస్తే మీకు ఇబ్బంది అవుతుంది, ఓకేనా. చాలామంది లాగిన్స్ ఎవరికి ఇచ్చి చేతనో కౌన్సిలింగ్ పెట్టుకుంటున్నారు, జాగ్రత్త. ఓకే, if in case మీకు ఈడబ్ల్యూఎస్ ఉంటే మనకి క్యాస్ట్ కేటగిరీ ఓసీ పెట్టుకున్నట్లయితే ఈడబ్ల్యూఎస్ ఉన్నట్లయితే ఎస్ఎన్ పెట్టండి. ఓకే, అండ్ ఈడబ్ల్యూఎస్ ఫామ్ కూడా ఎక్కడ మీ సేవ ఆర్ ఏపీ సేవ ఆర్ అదర్స్, దాన్ని బట్టి మీరు ఆ యొక్క అప్లికేషన్ ఐడి అనేది ఎంటర్ చేయాల్సి ఉంటుంది అనమాట. సో వన్స్ ఇవన్నీ ఫిల్ చేసిన తర్వాత మీకు if in case wrong అయితే మీకు ఇలా వస్తుంది, సర్టిఫికేట్ ఇన్వాలిడ్ సర్టిఫికేట్ అన్నమాట. సో అది ఓకే క్లిక్ చేసి మళ్ళీ వ్యాలిడ్ సర్టిఫికేట్ అనేది యాడ్ చేయండి.
Okay, and next income certificate పరంగా సో క్యాష్ అయిపోయింది, ఈడబ్ల్యూఎస్ పెట్టేశారు, ఎస్ పెట్టేశారు, మీ సేవ పెట్టేశారు, వాటికి సంబంధించిన ఏపీ మీ సేవ సంబంధించిన ఆ యొక్క ఐడి అనేది ఈడబ్ల్యూఎస్ నెంబర్ అనేది ఎంటర్ చేశారన్నమాట. ఓకే, నెక్స్ట్ ఆ యొక్క సర్టిఫికేట్ మీరు అప్లోడ్ చేయాలి. అప్లోడ్ చేసిన తర్వాత ఇన్కమ్ ఏంటి, not applicable below two lakhs fifty thousand. So చాలా మంది తెలియక two point five three lakhs four ల్యాక్స్కి income తెచ్చుకున్నారు. ఎనీవే చూద్దాం, మొబైల్ నెంబర్ అవి ఉంటుంది. ఓకే, ఆ తర్వాత పర్సనల్ డీటెయిల్స్ ఆల్రెడీ ఇందా మనం ఫిల్ చేసిన పర్సనల్ డీటెయిల్స్లో మళ్ళీ ఈ ఇన్కమ్ పరంగా మళ్ళీ మీరు ఆ సర్టిఫికేట్ మీకు ఉందా లేదా మీ సేవ నుంచి ఉంటే ఎస్ అని పెట్టి ఆ నెంబర్ ఎంటర్ చేయాలి, అది చూపిస్తాను. ఓకేనా, అవన్నీ వ్యాలిడ్ అయితే, not valid అయితే ఎలా వస్తుంది, ఓకే క్లిక్ చేయండి. అయ్యో నాకు not work out అని చెప్పి మళ్ళీ నాకు కాల్ చేయొద్దు. ఓకేనా, not valid వస్తే ఓకే క్లిక్ చేసి మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు. సో ఇదంతా కూడా ఈ ఈ స్లైడ్స్ అన్నీ కూడా దాని గురించి అనమాట. నెక్స్ట్ if in case మీకు ఏమైనా స్పెషల్ కేటగిరీ పరంగా అంటే పర్సన్ విత్ డిసేబిలిటీ పీడబ్ల్యూడి వీళ్ళకి సపరేట్ ఉంటుంది అన్నమాట. అవి ఎవరు వస్తారు ఏంటి అని మళ్ళీ మనం తర్వాత డిస్కస్ చేద్దాం, ఈ వీడియో డిస్కస్ చేద్దాం. నోట్ ఎన్సీసీ ఎన్సీసీ పరంగా నో ఎస్ ఎస్ ఉంటే ఎస్ అని బట్టినే మీకు కొంత రిజర్వేషన్ వస్తుంది అనమాట. సో ఆ N C C A certificate, B certificate, C certificate అంటే ఏ ప్రియారిటీ, ఎవరికి హై ప్రియారిటీ ఇస్తారు, అవన్నీ కూడా మనం డిస్కస్ చేద్దాం. స్పోర్ట్స్ కూడా డిస్కస్ చేద్దాం. క్యాప్ అంటే children of army force personnel అనమాట, అంటే ఆర్మీ పీపుల్కి మనకి స్పెషల్ రిజర్వేషన్ ఉంటుంది అన్నమాట వాళ్ళకి కూడా. అండ్ అదేవిధంగా స్కౌట్స్ అండ్ గైడ్స్ పరంగా ఇవి ఫిల్ చేయండి మీకు ఉంటే, లేకపోతే స్కిప్ చేయండి. కానీ ఇప్పుడు ఫిల్ చేయకుండా నాకు సీట్ రావాలంటే రాదు, ఇక్కడ మీరు ఖచ్చితంగా మెన్షన్ చేయాలి. Next education details, twelfth class ఎక్కడ చదివారు, లెవెన్త్ క్లాస్ ఎక్కడ చదివారు, tenth, ninth, eighth, seventh, sixth ఇవన్నీ ఫిల్ చేయాలి. ఫిల్ చేసి ఆ యొక్క ప్లేసెస్, డిస్ట్రిక్ట్స్ అనేవి యాడ్ చేయాలి. వన్స్ యాడ్ చేసిన తర్వాత ap eapcet యొక్క హాల్ టికెట్ నెంబర్, మీ ర్యాంక్ ఎంటర్ చేయాలి. ఓకే, అండ్ ఇంటర్మీడియట్ మార్క్స్ సంబంధించిన మీ హాల్ టికెట్ నెంబర్, మీరు ఏ బోర్డులో చదువుకున్నారు, అండ్ మీకు ఓన్లీ ఎంపీసీ పరంగా మీకు ఎన్ని మార్క్స్ వచ్చాయనేది యాడ్ చేయాలి. వన్స్ యాడ్ చేసిన తర్వాత do you want to make any changes in the above information provided, మీకు ఏం చేంజెస్ కావాలంటే పెట్టండి ఎస్ అని, లేకపోతే నో అని పెట్టి సబ్మిట్ క్లిక్ చేయాలన్నమాట. ఓకే, ఇదంతా కూడా మళ్ళీ అదే అది ఎలా ఫిల్ చేయాలంటే డీటెయిల్గా చూపిస్తుంది. సో మనకి ఆ డీటెయిల్ అవసరం లేదు, మనకు అర్థమైపోయింది కాబట్టి ఈ డీటెయిల్స్ కావాలి. ఇది ఆ పర్సనల్ డీటెయిల్స్లోనే Aadhaar number, gender, date of birth, email, mobile number మళ్ళీ యాడ్ చేయాలి. కొన్ని వచ్చేస్తే ఆటోమేటిక్గా మనం స్టార్టింగ్ యాడ్ చేస్తుంటాం కాబట్టి ఫెచ్ అయిపోయి ఉంటుంది. సో ఆ కేటగిరీ మనకి ఫెచ్ అయిపోయి ఉంటుంది, రీజన్ కూడా ఫెచ్ అయిపోయింది అక్కడ. Do you want to edit name, me name ఏమైనా ఎడిట్ చేయాలనుకుంటున్నారా? నో అయితే అవసరం లేదు, ఎస్ అయితే ఎస్ పెట్టండి, ఎడిట్ చేసుకోవచ్చు. ఫాదర్ నేమ్ పరంగా ఏదైనా ఎడిట్ చేయాలా దాన్ని బట్టి. Okay, if in case no అంటే వదిలేసేయండి, మీకు చూపిస్తాను చూడండి. నో పెడితే లేదు, అదే ఎస్ పెడితే మీకు చూపిస్తుంది. ఇదిగో ఎస్ పెట్టారా, ఎస్ పెడితే name of the candidate block letters. So దాని పరంగా ఎడిట్ చేసి దానికి ప్రూఫ్ పెట్టాలన్నమాట. ఇప్పుడు మీ నేమ్ ఎడిట్ చేయాలంటే మీ as per tenth class marks ఏమో, టెన్త్ క్లాస్ మార్క్స్ ఏమో నా పేరు మహేష్ ఉంది, నాకు ఇక్కడ మహేష్ బాబు కావాలంటే రాదు, బాబు ముందే పెట్టుకోవాలి. I mean in the sense of BTech వెళ్ళే ముందు బాబు పెట్టుకుని పోవద్దు కదా, టెన్త్ ఏది ఉంటే అదే ఫైనల్ అనమాట.
అదే సేమ్ అలానే ఫాదర్ నేమ్ కానీ మదర్ నేమ్ కానీ ఎడిట్ చేయాలా ఏంటి అనేది దాని పరంగా మనం ఆ యొక్క ప్రూఫ్స్ అనేవి సబ్మిట్ చేయాల్సి వస్తుంది అనమాట. అయిపోయిన తర్వాత ఇక్కడ మైనారిటీ మీ సేవ, if in case మీరు మైనారిటీకి ముస్లిమ్స్ అయితే మీరు I mean ఆ స్పెసిఫిక్ మైనారిటీ ఏంటని చూసుకుంటే మైనారిటీ మీ సేవ నెంబర్ యాడ్ చేసి సరిపోతుంది అనమాట. నెక్స్ట్ ఆ పీడబ్ల్యూ సంబంధించినవి సేమ్ అది ఆల్రెడీ మనం డిస్కస్ చేసాం కాదు, మళ్ళీ మనకి స్పెషల్గా చూపిస్తున్నారు, don't worry, అదేం మనకు అవసరం లేదన్నమాట. If in case yes పెడితే దానికి సంబంధించిన సర్టిఫికేట్స్ అని అప్లై చేయాలి. ఎన్సీసీ అయితే ఎన్సీసీ, స్పోర్ట్స్ అయితే స్పోర్ట్స్, వాటికి సంబంధించి అప్లై చేయాలన్నమాట. ఇవన్నీ మనం డిస్కస్ చేసాం ఆల్రెడీ. అది ఎలా ఎంటర్ చేయాలి ఏంటని చూపిస్తున్నాను. Sri Chaitanya, Andhra Pradesh, select, choose file అంటే వాటికి సంబంధించిన మార్క్స్ మెమోస్ అవన్నీ అప్లోడ్ చేయాలన్నమాట. స్టడీ సర్టిఫికేట్స్ ఆన్లైన్లో అక్కడ అప్లై చేస్తాను. ఓకే, ఈజీ. ఇవన్నీ మనం డిస్కస్ చేసాము ఆల్రెడీ. మర్చిపోయి కావాలి కావాలి హాల్ టికెట్ నెంబర్, ర్యాంక్ ఇవన్నీ వచ్చేస్తుంది. చెప్పిన తర్వాత హెచ్ఎల్సి ఆప్టెడ్ సెంటర్, అసలు హెచ్ఎస్సి హెచ్ఎల్సి సెంటర్స్ ఏమేమి ఉన్నాయో మనం డిస్కస్ చేద్దాం. సో కొంతమందికి ఖచ్చితంగా సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేది చేసుకోవాల్సి వస్తుంది అనమాట. ఆన్లైనే కాకుండా ఆఫ్లైన్ కూడా కావాలి. ఓకే, నెక్స్ట్ ఇవన్నీ చెక్ చేసుకోండి. చెక్ చేసిన తర్వాత మీరు హెచ్ఎల్సి సర్టిఫికేట్ అంటే హెల్ప్ లైన్ సెంటర్గా తీసుకున్నారు, పేమెంట్ ఎలా చేయాలి అంటే చూసుకోండి. ఇక్కడ దాకా వెళ్ళినప్పుడు ఒక్కసారి మళ్ళీ రీవెరిఫై చేసుకోండి. రీవెరిఫై చేసుకొని పే క్లిక్ చేయండి. పే క్లిక్ చేసిన తర్వాత మీకు ఎలా వస్తుంది అన్నమాట. ఓకే, మీరు పేటిఎం తీసుకుంటే పేటిఎం, ఆర్ అదర్ ఏది తీసుకుంటే అది. ఇక్కడ కూడా మళ్ళీ మీరు మీ డీటెయిల్స్ అనేవి యాడ్ చేసుకొని ప్రింట్ కొట్టుకోండి. ప్రతిదీ కూడా మీరు ప్రింట్ తీసుకోండి అనమాట. ఓకే, సో వన్స్ మీకు క్యాండిడేట్ రిజిస్ట్రేషన్ అనేది అయిపోయింది, అసలు మీ పేమెంట్ స్టేటస్ సక్సెస్ అయిందా లేదో తెలుసుకోండి. If in case payment status fail అయితే మళ్ళీ పేమెంట్ స్టేటస్ క్లియర్ చేసుకొని అప్పుడు పేమెంట్ మీన్ ఫర్దర్గా మన రిజిస్ట్రేషన్కి వెళ్తే బాగుంటుంది. సో మీరు second option know your know your payment status click చేయండి. క్లిక్ చేస్తే మీ యొక్క హాల్ టికెట్ నెంబర్ ఎంటర్ చేయమంటారు. వన్స్ మీ హాల్ టికెట్ నెంబర్ ఎంటర్ చేస్తే సబ్మిట్ క్లిక్ చేయాలి. సబ్మిట్ క్లిక్ చేసిన తర్వాత మీకు ఇలా వస్తుంది అనమాట. అంటే మీ పేమెంట్ పరంగా you have already done the payment and payment successful అని hall ticket number, application number, gender ఇవన్నీ వస్తాయి. ఇవన్నీ చెక్ చేసుకోండి. చెక్ చేసుకొని ఫర్దర్ ఇవ్వాలండి. మీకు ఎక్కడ ఏ ఇష్యూ అయినా సరే హెల్ప్ లైన్ సెంటర్ మీరు అప్రోచ్ అవ్వచ్చు అనమాట. కాంటాక్ట్ డీటెయిల్స్ అన్నీ ఉంటాయి, మీకు హెల్ప్ చేస్తారు ఎంసెట్ వాళ్ళు, ఇదేమి ఎక్కడ టెన్షన్ పడద్దు అనమాట. ఓకే, వన్స్ మీకు క్యాండిడేట్ రిజిస్ట్రేషన్ మీ పేమెంట్ స్టేటస్ అయిపోయిన తర్వాత ఇప్పుడు మీరు మీ అప్లికేషన్ పరంగా చెక్ చేసుకోవాలన్నమాట. సో ఆ అప్లికేషన్, సో మళ్ళీ దానికి మీరు ఏం చేయాలి, సో రిజిస్ట్రేషన్ స్టేటస్ కోసం hall ticket number, date of birth enter చేసి సబ్మిట్ చేసేయాలి. సబ్మిట్ చేసిన తర్వాత మీకు ఇలా వస్తుంది అనమాట. సో ఈ application has been register successfully and application is under verification అని వస్తుంది. ఓకే, సో ఆ వెరిఫికేషన్ స్టేటస్ కంప్లీట్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ మీరు ప్రింట్ వెరిఫైడ్ అప్లికేషన్ ఇచ్చేసుకోవాలి. సో అక్కడితో మీకు కౌన్సిలింగ్ అయిపోయింది. మీ మీ స్టేటస్ అంతా అంటే మీరు పేమెంట్ స్టేటస్లోనే మీరు మొత్తం మీ మీ క్యాండిడేట్ రిజిస్ట్రేషన్ మొత్తం మీరు అప్లై చేస్తారు కాబట్టి జస్ట్ మీరు వెరిఫై చేసుకోండి. వన్స్ మీరు వెరిఫై అయిపోతే ప్రింట్ వెరిఫై అప్లికేషన్ క్లిక్ చేసుకోవాలి. సో దాని దానికి కావాలనుకుంటే చెక్ చేసుకోవచ్చు. If in case ఏమైనా రీఅప్లోడ్ ఫామ్స్ అడిగారు అనుకోండి, వాటిని అప్లోడ్ చేయాలన్నమాట. ఓకేనా? అడుగుతారు కొన్ని కొన్ని సందర్భాల్లో, వాటి పరంగా అప్లోడ్ చేసుకుంటూ ఉండాలి. ఇదిగోండి ఇక్కడ ఇలా అంటే ninth class image is not clear visible, upload clear certificates. So మీరు ఎప్పటికప్పుడు చెక్ చేసుకుంటూ ఉండాలి. నేను అప్లై చేశాను, నేను కాము కూర్చుందాము వాళ్ళే ఇస్తారు అనుకో, ఎప్పుడు కూడా మనం అలర్ట్గా ఉండాలి, అలర్ట్గా ఉండి చెక్ చేసుకుంటూ ఉండాలి. ఇదిగో చూడండి నైన్త్ ఇలా ఎర్రర్స్ వస్తాయి అనమాట. అండ్ పర్సనల్ డీటెయిల్స్ పరంగా కానీ ఇదిగోండి ఇట్లా ఏమైనా ఎర్రర్స్ వస్తే ఆ ఎర్రర్స్ పరంగా మీరు మళ్ళీ లాగిన్ అయ్యి అప్లోడ్ చేసుకోవాలి. మళ్ళీ వెళ్ళి రిజిస్ట్రేషన్ చెక్ చేసుకోవాలి. హాల్ టికెట్ నెంబర్ సబ్మిట్ చేసి వస్తుంది. అప్పుడు ఏమొస్తుంది, your application has been verified and the com company authority and you are eligible for exercising web options as per the schedule. So me application అనేది సక్సెస్ఫుల్గా వెరిఫై అయిపోయింది. సో మీరు హ్యాపీగా వెబ్ ఆప్షన్ పెట్టుకోవచ్చు. ఇప్పుడు మనకు ఒక ఘట్టం తీరిపోయింది. ఇక్కడ దాకా వెళ్తే మనకి almost fifty percent EAMCET counselling అయిపోయినట్టు అనమాట. సో ఇక్కడ ఇక స్టార్ట్ అయ్యేది ఎంసెట్ కౌన్సిలింగ్ పరంగా, వెబ్ ఆప్షన్స్ పరంగా కాలేజెస్, కాలేజ్ కోర్సు, ఏ బ్రాంచ్ కావాలి, ఏ ఆర్డర్ పెట్టుకోవాలనేది మెయిన్ టాస్క్ అనమాట. ఇక్కడ నేను మీకు చూపించే మీకు అర్థం కాదు, అయినా సరే నేను మీకు కొంత చూపిస్తాను, don't worry. ఓకేనా? ఎంసెట్ వెబ్ ఆప్షన్స్ పరంగా ఏ నాకు వద్దన్న ఇంకా అయిపోయింది, రిజిస్ట్రేషన్ అవుతుంది అర్జెంట్గా అనుకుంటా, కానీ ఒకసారి చూడండి. ఓకేనా? మీకు ఉపయోగపడుతుంది వెబ్ ఆప్షన్స్ పరంగా. సో ఇదంతా కూడా మీరు ఫిల్ చేసిన అప్లికేషన్స్ అనమాట. ఓకే, ఇవన్నీ కూడా మీరు ప్రింట్అవుట్ తీసి పెట్టుకోండి, ప్రతిదీ ప్రింట్అవుట్ తీసి పెట్టుకొని మీకు ఉపయోగపడుతుంది. ఇంకపోతే వెబ్ ఆప్షన్స్ ఈ త్రీ పాయింట్స్ ఉన్నాయి మనకి. వెబ్ ఆప్షన్స్ కింద వెళ్తే వెబ్ ఆప్షన్ క్లిక్ చేస్తే మళ్ళీ మీ hall ticket number, date of birth enter చేయాలి. సో వన్స్ మీరు సబ్మిట్ చేసిన తర్వాత ఇలా ఓపెన్ అవుతుంది అన్నమాట. మీ మొబైల్ నెంబర్, మీ మొబైల్ నెంబర్కి ఒక ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ ఎంటర్ చేసి సబ్మిట్ క్లిక్ చేయాలి. సబ్మిట్ క్లిక్ చేసిన తర్వాత వెబ్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకోవాలి. సో మీ యొక్క హాల్ టికెట్ నెంబర్, మీ నేమ్ అని మీకు వాళ్ళు వచ్చేస్తాయి. మీరు ఏ డిస్ట్రిక్ట్ అండ్ యూనివర్సిటీ ఏంటి మీకు చూపిస్తాను. మనకి ఇక్కడ సెల్ఫ్ ఫైనాన్స్ యూనివర్సిటీ ఉంది, యూనివర్సిటీ ఉంటుంది, ప్రైవేట్ ఉంటుంది, అండ్ నార్మల్ కాలేజ్ చాలా ఉంటాయి అన్నమాట. ఎంసెట్ కోర్స్ చాలా వరకు చేంజ్ అయ్యి ఉన్నాయి. సో మీరు ఎలా చెక్ చేసుకుంటున్నారు ఏమో చూడాలి. ఓకే, అండ్ బ్రాంచ్ కోర్స్గా మీకు ఇంపార్టెంట్, మీకు ఆల్రెడీ షేర్ చేసాము అనుకుంటున్నాను, చెక్ చేసుకోవచ్చు. యాక్చువల్లీ ఈ రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అంతా కూడా మనం చేయడానికి కారణం మనం మెంబర్షిప్ తీసుకున్నాం కదా, వాళ్ళందరికీ మేము చూపించాలి వీడియో అనేది. సో అందుకోసం చేస్తున్నాం, ఆ వీడియో మీకు పబ్లిష్ చేస్తున్నాం, మీకు కూడా ఇస్తూ ఇస్తాం అనమాట. దాన్ని బట్టి మీకు ఉపయోగపడుతున్న కాన్సెప్ట్లో షేర్ చేస్తున్నాం. సో మీకు ఆల్రెడీ ఎవరైతే ఎంసెట్ మెంబర్షిప్ అనేది తీసుకుంటారో మీకు already college code, branch code and అదేవిధంగా మీకు కాలేజ్ నేమ్స్ అని ఇచ్చి ఉంటాం. బ్రాంచ్కి ఫుల్ ఫామ్గా నేను మీకు సపరేట్ లిస్ట్ ఇచ్చి ఉంటాను. సో ఇక్కడ చూస్తే మీకు ఎక్కడ శ్రీకాకుళం, విజయనగరం ఏంటి అని చెక్ చెక్ చేసుకోవాలన్నమాట. సో దీన్ని బట్టి మీరు ఫిల్టర్ పెట్టేసుకోవాలి డిస్ట్రిక్ట్ వైజ్గా. ఓకే, వన్స్ డిస్ట్రిక్ట్ వైజ్ పెట్టుకున్న తర్వాత ప్రైవేటా ప్రైవేట్ యూనివర్సిటీయా చూసుకోండి. చూసుకొని అంటే ఆప్టెడ్ కౌంట్ వన్ అని వస్తుంది, మీరు సెలెక్ట్ చేసుకోవాలి. వన్ బై వన్ చూపిస్తాను ఎలా సెలెక్ట్ చేసుకోవాలి. సో ఇక్కడ చూస్తే ప్రిఫరెన్స్ వన్, ఓకే, టూ త్రీ ఫోర్ ఇలా సెలెక్ట్ చేసుకోవాలి. మీకు ఇవి ఏమైనా ప్రిఫరెన్స్ చేంజ్ చేసుకోవాలనుకుంటే ఇక్కడ రైట్ సైడ్లో అప్ డౌన్ డిలీట్ ఉంటుంది. సో ఫస్ట్ మనం మనకి ఒక కాలేజ్ మహేష్ ఇంజనీరింగ్ కాలేజ్ తీసుకున్నాం. ఏ మహేష్ ఇంజనీరింగ్ కాలేజ్ బాగోదు, yours media ఇంజనీరింగ్ కాలేజ్ బాగుంటుంది, అన్న వీడియోస్ బాగా చేస్తా అని చెప్పి yours media ఇంజనీరింగ్ కాలేజ్ వీడియోని మీరు పైకి తీసుకోవాలనుకోండి, ఆ కాలేజ్ని ఇక్కడ అప్ యారో క్లిక్ చేస్తే పైకి వెళ్ళిపోతుంది, డౌన్ యారో క్లిక్ చేస్తే డౌన్కి వచ్చేస్తుంది. ఏ మహేష్ ఇంజనీరింగ్ కాలేజ్ బాగుంటుంది, yours media ఇంజనీరింగ్ కాలేజ్ బాగోదు అనుకుంటే ఇక్కడికి వచ్చి రైట్ సైడ్లో డిలీట్ క్లిక్ చేస్తే డిలీట్ అయిపోతుంది. ఇలా మీరు వెబ్ ఆప్షన్ పెట్టుకోవాలి. ఈ ఆర్డర్ చాలా చాలా ఇంపార్టెంట్. మీరు పొరపాటున చిన్న మిస్టేక్ చేసినా సరే మీకు మీకు ఏమంటారు కాలేజ్ అక్కడికి వెళ్ళిపోతుంది. అయ్యో నా మిస్టేక్ అయిపోయిందంటే ఏం చేయలేం. మీరు ఇప్పటి వరకు మీ లైఫ్లో చేసిన మిస్టేక్స్ అన్నీ వేరు, అది పెద్ద ఇంపాక్ట్ అవుతుంది. ఇక్కడ చేసే మీ చిన్న చిన్న మిస్టేక్స్ చాలా ఇంపాక్ట్ అవుతాయి. మెయిన్ మీరు చేయరు, ఇంటర్నెట్ షాప్ వాళ్ళు, మీ బంధువులు, లేదంటే మీ అప్లికేషన్ ఫిల్ చేసేవాళ్ళు, లేదంటే నువ్వు ఒకటి చెప్పి మీ డాడీ ఒకటి చెప్పి వేరే వాళ్ళు ఇంకోటి చెప్పి ఇట్లా కన్ఫ్యూజ్ అవ్వటం ఒకటి, ఇట్లా మిస్టేక్స్ అవుతాయి. సో కొంచెం చాలా జాగ్రత్తగా చూస్ చేసుకున్నాను అనమాట. సో ఇవన్నీ క్లిక్ చేసిన తర్వాత సేవ్ చేయాలన్నమాట. ఇక్కడ మీకు కన్ఫ్యూజన్ వస్తుంది. సో మీకు చూస్తే చెప్తాను అవి ఏంటి. ఇక్కడ మీకు మొత్తం ఫోర్ ఆప్షన్స్ సెలెక్ట్ చేసుకున్నారు. ఓకేనా? ఆ ఆప్షన్స్ ప్రింట్అవుట్ తీసుకోండి. ప్రింట్అవుట్ చాలా సేఫ్గా ఉంచుకోండి. ఇక్కడ వీళ్ళు ఫోర్ పెట్టుకున్నారు కానీ మీ ర్యాంక్ని బట్టి సరదాగా సరదాగా ఒక వంద నూట యాభై పెట్టుకోవాలి వెబ్ ఆప్షన్. అప్పుడే మీకు బెటర్ సేఫ్ జోన్లో ఉంటారు. అంటిల్ అన్లెస్ మీకు పదివేల కన్నా ర్యాంక్ తక్కువ వస్తే అప్పుడు మీరు ఆడిందే ఆట పాడిందే పాట. మీకు పదివేల తర్వాత ర్యాంక్ వచ్చిందా ఇక మీరు ఎన్ని ఎక్కువ దాన్ని పెట్టుకోవాలి. ఇక యాభై వేలు దాటింది నేను ఓసీ కేటగిరీ అనుకుంటే నువ్వు సగం కాలేజీని ఎత్తుకోవాలి, సగం కాలేజీ పెట్టేసేయాలి. ఇకపోతే నాకు లక్ష దాటింది నేను ఎస్సీ ఎస్టీ బీసీ ఓసీగా అనుకుంటే ఇక నువ్వు ఓసీ పక్కన పెడితే రిమైనింగ్ వాళ్ళు బీసీ కొంచెం పక్కన పెడితే ఎస్సీ ఎస్టీ ఒక సగం కాలేజీ పెట్టుకోవాలి. ఇక వన్ ల్యాక్ అబోవ్ వచ్చి నేను ఓసీ బీసీ అనుకుంటే నువ్వు ఒక వన్ ఇంజనీరింగ్ కాలేజ్ మొత్తం నింపాలా, నింపుకుంటూ వస్తే కానీ నీకు సీట్ వచ్చే అవకాశం ఉంది. అది ఎక్కువ పెట్టుకో అంటే ఇక్కడ మిమ్మల్ని కించపరచాలి ఇంకో ఇంకోటి కాదమ్మా, ఎందుకంటే మీరు తక్కువ వెబ్ ఆప్షన్స్ పెట్టుకుంటున్నారు. మీరు ఎన్ని ఎక్కువ వెబ్ ఆప్షన్ పెట్టుకుంటే మంచిది అన్నారు. అండ్ మెయిన్గా కాన్సన్ట్రేట్ చేయాల్సింది ఏంటంటే యూనివర్సిటీస్ కాన్సన్ట్రేట్ చేయండి. కొన్ని కొన్ని కాలేజ్ నేమ్స్ చేంజ్ అయ్యి ఉన్నాయి. మనకి కిడ్స్ అక్షర్, అది ఎంతమంది గుంటూరు ఇంజనీరింగ్ కాలేజ్ ఇప్పుడు కిడ్స్ అక్షర్గా చేంజ్ అయింది. లాస్ట్ ఇయర్ మేము వీడియోస్ అప్లోడ్ చేసాం అనమాట, ఈ ఇయర్గా మేము అప్డేట్ చేస్తున్నాం కిడ్స్ అక్షర్. ఓకే, అలాగే వివిఐటి, మీరు ఇంజనీరింగ్ కాలేజ్ బిల్ చెక్ చేస్తే వివిఐటి ఉండదు, అది మనకి ఇప్పుడు యూనివర్సిటీ అయింది, state private university. Okay, and V R Siddhartha check చేస్తే విఆర్ సిద్ధార్థ ఉండదు, విఆర్ సిద్ధార్థ మనకి ఎంసెట్ కింద లేదు. సో ఇవన్నీ మీరు చెక్ చేసుకోవాలన్నమాట. సో ఇలా మీరు వన్ బై వన్ క్లిక్ చేసుకోవాలన్నమాట. సో ఈ ప్రింట్ తీసేసుకుంటే సరిపోతుంది. వన్స్ మీరు అయిపోయిన తర్వాత మీరు ఈ వెబ్ ఆప్షన్ అన్ని కూడా చాలా కేర్ఫుల్గా పెట్టుకొని తీసుకున్న తర్వాత మీరు సబ్మిట్ చేయాల్సి వస్తుంది. Click the download allotment order, enter hall ticket number, date of birth, click submit to check the download allotment order, self reporting and web options print. మళ్ళీ ఓటీపీ తీసుకున్న తర్వాత allotment order, self reporting, web options. So ఈ అలాట్మెంట్ ఆర్డర్ కన్నా ఇక్కడ మీకు సేవ్ అని ఫ్రీజ్ అని లాస్ట్ ఇయర్ గందరగోళం చేశారు. మరి ఇయర్ ఎలా పెట్టాడు, మరి ఇయర్ ఏదది లాస్ట్ ఇయర్ పాపం స్టూడెంట్స్ చాలా సఫర్ అయ్యారు. డైరెక్ట్ ఈ ఓన్లీ సేవ్ ఇచ్చారు, మంచి పని చేశారు, గబ్బు గబ్బు చేయకుండా. ఓకే, ఇది ఇలా ఉంటుంది. ఇక అలాట్మెంట్ ఆర్డర్ డౌన్లోడ్ చేసుకోవటం, self reporting, web options reporting ఇవన్నీ ఉంటాయి అన్నమాట. సో ఇది ఆల్మోస్ట్ మీకు చూపించాలి కదా, ఇదిగోండి ఇది అలాట్మెంట్ ఆర్డర్ మీకు ఇలా వస్తుంది అనమాట. నీకు ఈ హాల్ టికెట్ నెంబర్ ఇది, నీ క్యాండిడేట్ నేమ్ ఇది, నువ్వు నీ రీజన్ ఇది, నీ ర్యాంక్ ఇది, మీ ఫాదర్ నేమ్ ఇది, నీకు పలానా కాలేజీలో వచ్చింది, నువ్వు ఎంత ఫీజు పే చేయాలి, నీకు ఎంత ఫీజు రీయింబర్స్మెంట్ మీకు వస్తుంది, మొత్తం నీకు ఇలా వస్తుంది అనమాట. ఇదిగోండి పలానా కాలేజ్ ఇది, ఇది బాలాజీ కాలేజ్ ఆఫ్ ఫార్మసీ వస్తుంది, ఇలా ఇలా ఉంటుంది అనమాట. సో ఇది ఇక రిపోర్టింగ్ ఏంటి అని మీకు క్లియర్గా చూపిస్తాను. ఇక్కడ చూడండి, యాక్సెప్ట్ my joining అంటే నేను అది యాక్సెప్ట్ చేస్తాను. ఖచ్చితంగా ఫస్ట్ ఫేజ్ కౌన్సిలింగ్ మీరు యాక్సెప్ట్ చేయాలి, మనం డిస్కస్ చేద్దాం దాని పరంగా ఫర్దర్గా. ఓకే, సో ఇది కదా. ఇక మనకి నెక్స్ట్ వన్ బై వన్ మీరు ఇంతవరకు వెయిట్ చేశారు కాబట్టి, సో పీడబ్ల్యూడి, క్యాప్, ఎన్సిసి పరంగా ట్వెల్త్న ఎన్సిసి స్పోర్ట్స్ పరంగా ర్యాంక్ వన్ నుంచి సిక్స్టీ థౌజండ్ లోపు వాళ్ళకి, స్పోర్ట్స్ గేమ్స్ పరంగా వన్ నుంచి సిక్స్టీ థౌజండ్ లోపు వాళ్ళకి సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేది జరుగుతుంది అనమాట. ఎక్కడ candidates must be attend physically at Government Polytechnic Vijayawada with all original certificates and two sets xerox copies as per the schedule given below. So పదమూడు ఎన్సిసి వాళ్ళైతే సిక్స్టీ థౌసండ్ నుంచి వన్ ల్యాక్ లోపు, స్పోర్ట్స్ అండ్ గేమ్స్ పరంగా ఇవి చూసుకోండి. Twelve, thirteen, fourteen, fifteen, sixteen ఈ ఫైవ్ డేస్లో మీరు ఈ ర్యాంక్స్ ర్యాంకర్స్ వెళ్ళి మీరు వెరిఫికేషన్ చేసుకోవాలన్నమాట. Candidates required for web counselling certificate చూసినట్లయితే A P EAPCET two thousand twenty five rank card, A P eapcet two thousand twenty five hall ticket, memorandum of marks అంటే intermediate marks memo, S S C marks memo, T C and అదేవిధంగా study certificate from sixth to intermediate, E W S certificate if in case ఉంటే అది కూడా latest academic year two thousand twenty five to two thousand twenty six తీసుకోవాలి. చాలా మంది అయినప్పుడు లేటెస్ట్ తీసుకొని తీసుకుని అంటే పాతదన్నా సరిపోద్ది అన్నారు, సరిపోయింది ఇప్పుడు మీ పాత. Okay, next residence certificate for preceding seven years qualifying examination, that is inter or its equivalent in respect of private candidates. So మీరు ఎక్కడ చదివితే అక్కడ మీరు లోకల్ అవుతారు. If in case మీరు కానప్పుడు మీ పేరెంట్స్ ఉంటారు కాబట్టి వాళ్ళ దాన్ని బట్టి మీ రెసిడెన్స్ సర్టిఫికేట్స్ అనేది చూపించుకోవాల్సి ఉంటుంది అన్నమాట. ఓకే, అండ్ ఇవి మీకు ఏమో అవసరం లేదు. అండ్ కమ్యూనిటీ సర్టిఫికేట్ అంటే మీరు కేటగిరీ పరంగా బీసీనా, ఎస్సీనా, ఎస్టీ పరంగా మీ సర్టిఫికేట్స్ కావాలి. అండ్ మరి ఎస్సీ పరంగా మరి లేటెస్ట్ సర్టిఫికేట్ తీసుకున్నా లేదో ఒకసారి చెక్ చేసుకోండి, తీసుకుంటే మీకు అప్లికబుల్ అవుతుంది. అండ్ ఇన్కమ్ సర్టిఫికేట్ అనేది two thousand twenty two January first తర్వాత ఇష్యూ అయిన ఏ సర్టిఫికేట్ అయినా సరే మనకి వర్కౌట్ అవుతుంది. అండ్ వైట్ రేషన్ కార్డు కూడా వర్క్ అవుతుంది. ఖచ్చితంగా candidate name and parent name have to be reflect in the ration card. ఖచ్చితంగా మీ నేమ్స్ అనేవి ఉండాలి అక్కడ.
ఈ ఇన్కమ్ సర్టిఫికేట్ మీరు సబ్మిట్ చేయకపోతే మీకు ఫీ రింబర్స్మెంట్ రాదు. మళ్ళీ తర్వాత లోకేష్ నాకు ఫీ రింబర్స్మెంట్ ఇవ్వలేదు, నాకు జగన్ అన్న ఇచ్చారు, చంద్రబాబు ఇవ్వలేదు, ఓకే లోకేష్ ఇవ్వలేదు, ఇప్పుడు బాబు ఇచ్చారు, ఇవన్నీ ఎందుకు వద్దు. అప్పుడు మీరు పెట్టారో పెట్టలేదు, ఇప్పుడు పెట్టారో పెట్టలేదు తెలియదు కాబట్టి మీరు ఖచ్చితంగా మీ యొక్క సర్టిఫికేట్ అప్లై చేస్తేనే మీకు ఫీ రింబర్స్మెంట్ వస్తుంది. అది కూడా మీకు ఎలిజిబుల్ అయితేనే. And local state certificate if in case మీకు అవసరం ఉంటే దాని పరంగా మీరు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఇవన్నీ కూడా ఇంపార్టెంట్ సెక్షన్స్ అన్నమాట. ఎక్సైజింగ్ పరంగా options, main phone, mobile number ఇవన్నీ ఉంటాయి. అది మనం డిస్కస్ చేసాం, ఇవన్నీ ప్రతి పాయింట్గా మనం డిస్కస్ చేసాం అనమాట. సో if in case మీరు ఏదైనా ఇష్యూ ఉండి మేము విజిట్ అవుతాము అనుకుంటే కన్వీనర్ పరంగా డీటెయిల్స్ ఇవన్నమాట. ఓకేనా? ఆ కన్వీనర్ ఆఫీస్ అడ్రస్ ఇది, అండ్ అదేవిధంగా ఈమెయిల్ ఐడి ఇది, ఈమెయిల్ ఐడి వాళ్ళ ఫోన్ నెంబర్స్ ఇవన్నమాట. సో ఇది మనకి ఎక్కడ ఉంది, మంగళగిరిలో ఉంటుంది అన్నమాట ఈ ఆఫీస్ అనేది. ఓకేనా? నెక్స్ట్ ఇంకొక డాక్యుమెంట్ చూద్దాం. మీకు ఇలా వస్తుంది సైట్, మన A P eapcet official site అన్నమాట. అప్డేట్ చేస్తున్నారు రేపు ఓపెన్ అవడం కోసం. నేను ఇప్పుడు ఎంత టైము నైట్ ట్వెల్వ్ థర్టీ టూకి వీడియో చేస్తున్నా కాబట్టి వాళ్ళు అప్డేట్ చేస్తున్నారు మార్నింగ్కి మీకు అన్ని సిద్ధం చేయడం కోసం. హెల్ప్ లైన్ సెంటర్స్ అనమాట. సో మీకు చూసుకోవచ్చు అనమాట హెల్ప్ లైన్ సెంటర్స్ పరంగా ఆ యొక్క డీటెయిల్స్ అనేది. If in case మీకు ఇష్యూస్ వస్తే ఖచ్చితంగా హెల్ప్ లైన్ సెంటర్కి వెళ్ళాల్సి ఉంటుంది. ఇవి twenty five help line centers. నేను మీకు ఇవన్నీ అప్డేట్ చేస్తాను, వాట్సాప్ ఛానల్ అప్డేట్ చేస్తాను, don't worry. And next ఇవి ఎన్సిసి పరంగా మీకు సర్టిఫికేట్ ఉంటుంది కదా, సి అని, ఏ అని, బి అని. నాకు నాకు ఈ మధ్య తెలిసింది అనమాట. ఇందులో ఏబిసి సర్టిఫికేట్స్ ఉంటాయి. రీసెంట్గా Prakasam engineering college campus tour వెళ్ళినప్పుడు వాళ్ళు నాకు ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నారు అనమాట. ఓకే, దానికి సంబంధించిన మెరిట్ ఆర్డర్ ప్రియారిటీ అనమాట. సో చూస్ చేసుకోండి. ఇదిగో నేను మీకు టెలిగ్రామ్ ఛానల్లో అప్డేట్ చేస్తాను, వాట్సాప్ ఛానల్ అప్డేట్ చేస్తాను. మెయిన్ పెద్దగా మెయిన్గా యాక్టివ్గా వాట్సాప్ ఛానల్ ఉంటున్నాను, టెలిగ్రామ్ ఛానల్ పెద్దగా ఉండలేదు అనమాట. టెలిగ్రామ్ ఛానల్లో two thousand twenty, twenty one, twenty two ఆ అకాడమిక్ ఇయర్స్ ఎవరైతే EAMCET qualify I mean join అయ్యారో వాళ్ళందరూ అనమాట. సో వాళ్ళని డిస్టర్బ్ చేయడానికి పెద్దగా డిస్టర్బ్ చేయట్లా. నెక్స్ట్ ఇవి ఆ క్యాప్ సంబంధించిన డీటెయిల్స్ అనమాట. సో వాటికి సంబంధించినవి ఎలా అప్లికబుల్ అవుతాయి ఏంటి అనేది మీరు చెక్ చేసుకోవచ్చు. గేమ్స్ అండ్ స్పోర్ట్స్ పరంగా సో నాకు చాలా మంది కామెంట్ చేస్తూ ఉంటారు, ఫోన్ చేస్తూ ఉంటారు, బ్రదర్ నాకు ఆ సర్టిఫికేట్ ఈ సర్టిఫికేట్ ఉందని వర్కౌట్ అవుతుందా లేదనేది. సో ఇది గేమ్స్ అండ్ సర్టిఫికేట్స్ పరంగా, I mean games and sports పరంగా ఈ సర్టిఫికేట్స్ మీకు ఉంటే మీకు అప్లికబుల్ అవుతారు. ఇవన్నీ కూడా ట్వంటీ నైన్ గేమ్స్ అనేవి మీకు ఇందులో చెక్ చేసుకోండి. ఇవి ఏవి ఉన్నా సరే మీకు వర్కౌట్ అవుతుంది. ఒక two percent two percent zero point five percent అనుకుంటా స్పోర్ట్స్ అప్లికబుల్ అవుతుంది. అండ్ నెక్స్ట్ ఇవి స్పోర్ట్స్ అండ్ గేమ్స్ పరంగా ప్రియారిటీస్ అనమాట. సో గోల్డ్ మెడల్ ఉంటే ఒకటి, డీటెయిల్స్ అనేవి స్క్రోల్ చేస్తాం, చెక్ చేసుకోవచ్చు. ఈ పీడిఎఫ్స్ అన్నీ మీకు వాట్సాప్ ఛానల్లో షేర్ చేస్తాను. సో మీ టైం వేస్ట్ అవ్వకూడదు కాబట్టి ప్లస్ ఇక్కడ మీకు కనిపించదు, ఏదో మేము చూపించామని చూపించామని కానీ మీకు పాపం మీకు అర్థం కాదు, ఎందుకంత బాధ, మనం మీకు అక్కడ షేర్ చేస్తాం, సరేనా? సో ఇదండి AP EAPCET పరంగా డీటెయిల్డ్ వీడియో అనమాట. అంటే ఎలా అప్లై చేయాలి ఏంటి అని చాలా చెప్పాను. If in case ఎక్కడైనా మీకు అర్థం కాదనుకుంటే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను మీకు ఖచ్చితంగా రిప్లైస్ అనేది ఇవ్వడం జరుగుతుంది అనమాట. అండ్ మన WhatsApp ఛానల్ లింక్ అనేది కూడా డిస్క్రిప్షన్లో ఉంటుంది, చెక్ చేసుకోవచ్చు. మెంటర్షిప్ గురించి అడుగుతున్నారు. సో మీకు if in case నాకు తెలిసి మీకు మెంటర్షిప్ అవసరం అనుకుంటున్నాను. If in case మీకు ఖచ్చితంగా మీకు అవసరం, కాలేజ్ ఆర్డర్ మాకు చాలా ఇంపార్టెంట్, డౌట్స్ ఉన్నాయి, లేదంటే ఏ బ్రాంచ్ సెర్చ్ చేసుకోవాలి కొంచెం కష్టం అవుతుంది, అండ్ ఏ కాలేజ్ బాగుంటుంది, ఈ రెండు కాలేజీలకి ఇట్లా మీకు కొన్ని కొన్ని డౌట్స్ ఉంటాయి అన్నమాట. వాటి పరంగా మీకు మేము హెల్ప్ చేయాలనుకుంటే ఖచ్చితంగా మా మెంటర్షిప్ తీసుకోండి, మీకు నేను హెల్ప్ చేస్తాను. సో if in case అలా కాకపోయినా సరే మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తే సరే నేను మీకు మీ కామెంట్స్కి నేను రిప్లై ఇస్తూనే ఉంటాను. అండ్ వాట్సాప్ ఛానల్ కూడా నేను నా ఇన్పుట్స్ మొత్తం షేర్ చేస్తూనే ఉంటాను. ఓకేనా? అక్కడ మీకు చాలా యాక్టివ్గా ఉంటుంది వాట్సాప్ ఛానల్లో. సో డే టైంలో కొంచెం ఆఫీస్ బిజీగా ఉంటాం కాబట్టి కొంచెం యాక్టివ్గా ఉండకపోవచ్చు, మెజారిటీ నేను యాక్టివ్ ఉంటాను ట్రై చేస్తాను. ఆఫ్టర్ సిక్స్ తర్వాత సెవెన్ తర్వాత బాగా యాక్టివ్ అవుతాను. ఇక నైట్ టైం అయితే ఈ టైంలో బాగా అప్డేట్స్ ఇస్తూ ఉంటాను. ఈవెన్ మేము ఎంసెట్ మెంబర్షిప్ తీసుకున్న వాళ్ళకి కూడా ఈ టైంలో మేము పింగ్ చేస్తూ ఉంటాం, ఈ టైంలో ఈ డాక్యుమెంట్స్ ఈ డాక్యుమెంట్స్ అప్డేట్ చేస్తూ ఉంటాం అనమాట. సో ఈ టైం కొంచెం ఫ్రీగా ఉంటాం కాబట్టి ఈ టైంలో మనం అప్డేట్స్ అనేవి చేస్తాం. Anyway all the best. చాలా జాగ్రత్తగా కౌన్సిలింగ్ పెట్టుకోనమ్మా, మీ లైఫ్ అనేది ఇక్కడ డిపెండ్ అయి ఉంటుంది అనమాట. నిజం, మీరు నమ్మండి నమ్మకపోండి, మీరు చదివే ఈ ఫోర్ ఇయర్సే మీ నెక్స్ట్ ఫార్టీ ఇయర్స్ లైఫ్ అనేది డిసైడ్ చేస్తుంది. ఎక్కడ చదువుతున్నామా, ఏ కోర్స్ చదువుతున్నామా, ఎలా చదువుతున్నామా అనేది డిపెండ్ అయి ఉంటుంది. మీకు అర్థం కాదు ఆఫ్టర్ బీటెక్ అయిపోయినాక అర్థం కాదు, ఆఫ్టర్ ఫైవ్ ఇయర్స్ తర్వాత అర్థమవుతుంది, ఖచ్చితంగా అర్థమవుతుంది. మర్చిపోకుండా మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా సరే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you, thanks for watching.